హలో అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలాంటి కొత్త కొత్త వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు చాలా మోటివేషన్గా అయితే ఉంటుంది. కొత్త కొత్త వీడియోస్ అయితే తీసి అయితే పోస్ట్ చేస్తానండి. ఈరోజు గోరు చిక్కుడుతో అయితే అలానే బెల్లంతో అయితే ఒక కొత్త రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఒక కప్పు గోరు చిక్కుడును అలానే ఒలిచి నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. ఏ కప్పుతో అయితే గోరుచిక్కుడు తీసుకున్నానో అదే కప్పుతో సగం కప్పు దాకా బెల్లం తురుమునైతే వేసుకున్నాను. ఒక రెండు ఏలకాయలను వేసుకొని మంచిగా మిక్సీలో వేసుకుని అయితే బరకగా అయితే మిక్సీ వేసుకున్నానండి. ఆ మిశ్రమాన్ని అయితే పక్కన ఉంచుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక అరకప్పు దాకా శనగపిండిని అయితే తీసుకున్నాను. ఆ ప్యాన్లో వేసి అయితే మంట సిమ్లో ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాలు అయితే మంట సిమ్లో ఉంచి కలర్ అస్సలు చేంజ్ కాకుండా అయితే మంచిగా అయితే ఫ్లేవర్ వచ్చే వరకు అయితే వేయించుకున్నానండి. ఇలా వేయించుకున్న శనగపిండిలో అయితే ముందుగా వేయించుకున్న గోరుచిక్కుడు మిశ్రమాన్ని అయితే మంచిగా అయితే మిక్స్ చేసుకోవాలండి. చాలా అంటే చాలా వెరైటీగా ఉంటుందండి. అస్సలు మనకైతే గోరుచిక్కుడు స్మెల్ కూడా తెలియదండి, అంత బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ మిశ్రమాన్ని ఇలా రెడీ చేసుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే వచ్చేటట్లుగా అయితే కొద్దిగా బ్యాటరీ వచ్చేసి టైట్గా ఉండేటట్టు చూసుకోండి, అంత లూజ్గా కూడా అస్సలు ఉండకూడదండి. ఇక్కడ నేను ముందుగా అయితే చపాతీ పిండి ఏ విధంగా తడుపుకుంటామో అదే విధంగా అయితే మనం పిండిని అయితే తడిపి పక్కన ఉంచుకోవాలండి. కొద్దిగా సాఫ్ట్గా అయితే తడుపుకోవాలండి. చూడండి, ఇలా తడుపుకొని పక్కన ఉంచుకోవాలి. మీరు మైదా అయినా తీసుకోవచ్చు, ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదానైతే యూజ్ చేస్తున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత మనం చపాతీని ఏ విధంగా ఒత్తుతామో అదే విధంగా అయితే ఒత్తుకోవాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బ్యాటరీని అయితే పెట్టేసుకొని ఇలా క్లోజ్ చేసుకోవాలండి. సేమ్ మనం కచోరీ టైప్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే చేసుకోవాలండి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా అయితే క్లోజ్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా లోపల ఉన్న మిశ్రమం అసలు బయటికి రాకుండా అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన ఇంపార్టెంట్ అయిన విషయం అయితే ఇదేనండి. ఎక్కడా కూడా లోపల ఉన్న మిశ్రమాన్ని బయటికి రానట్లుగా అయితే క్లోజ్ చేసుకొని ఇలా కొద్దిగా ఒత్తినట్లుగా అన్నామనుకోండి కచోరీ టైప్లో అయితే వస్తుంది. ఇప్పుడు ఇలా చేసి పెట్టుకున్న దాన్ని ఒక ప్లేట్లో అయితే ఉంచుకోవాలి. అదేవిధంగా ఒక పెద్ద సైజ్ చపాతీని అయితే చేసుకున్నానండి. ఒక గ్లాస్ సహాయంతో వీడియోలో చేస్తున్న విధంగా చిన్న చిన్న రేకుల్లాగా అయితే తీసేసుకున్నానండి. వీడియోలో చేస్తున్న విధంగా ఇలా స్ప్రెస్ చేసామనుకోండి చిన్న చిన్న రేకులు అయితే వచ్చేస్తాయండి మనకు. ఈ రేకులని మధ్యలో అయితే మనం ముందుగా గోరుచిక్కుడు మిశ్రమాన్ని అయితే పెట్టేసుకొని పైన ఇదే రేకునైతే క్లోజ్ చేసి సైడ్లు మొత్తం ఫోల్డ్ చేసుకుంటూ పెట్టేసుకోవాలండి. ఇక్కడ మనం ఈ ఈ లోపల పెట్టిన గోరుచిక్కుడు మిశ్రమం అస్సలు బయటికి రానట్లుగా అయితే వీడియోలో చూస్తున్న విధంగా అయితే క్లోజ్ చేసుకోవాలి. చూడండి, బాగా టైట్గా అయితే క్లోజ్ చేసుకోవాలి. ఇక్కడ మనకు పిండి అతుక్కున్నట్లుగా ఉన్నప్పుడు మనం పొడి పిండిని అయితే చేతిలో కంటించుకొని అయితే క్లోజ్ చేసుకోవచ్చు. ఇదే విధంగా అన్నీ కూడా ఇలా వీడియోలో చేస్తున్న విధంగా మళ్ళీ ఒకసారి అన్నీ ఫోల్డ్ చేసుకున్న వాటిని ఒకసారి ప్రెస్ చేసుకుంటూ ఒత్తేసుకున్నాం అనుకోండి, ఎక్కడ కూడా మనకైతే ఊడిపోవండి, లోపల నుంచి బయటకైతే మిశ్రమం రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న ప్యాన్ లేదా దోశల పెనమైనా తీసుకోవాలి. ఈ ఈ వీటికైతే ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదండి. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని అయితే ఒక చిన్న బాలెలో అయితే వేసుకున్నానండి. బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అయితే మనం డీప్ ఫ్రై లాగా అయితే కాల్చుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది. అలానే ఎక్కువ నూనె కూడా వీటికి అస్సలు అవసరం లేదండి. చాలా సింపుల్గా వెరైటీగా అయితే ఈజీగా అయితే చేసేసుకోవచ్చండి. స్కూల్ నుంచి పిల్లలు ఇంటికి వచ్చిన తర్వాత ఇలా కొత్తగా అయితే చేసి ఇవ్వండి. ఇలా మనం అప్పుడప్పుడు అయితే కొత్తగా అయితే ట్రై చేయాలండి వంటలు. అంత తీసేటట్లేం లేదు ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది. ఆ ఫ్లేవర్ అయితే చాలా బాగా తెలుస్తుందండి గోరుచిక్కుడు ఫ్లేవర్ అయితే. మనము ఇంకా కొంతమందికి ఇష్టం లేని వాళ్ళైతే గోరుచిక్కుడిని లైట్గా వేయించిన తర్వాత అయితే మిక్సీ వేసుకోవచ్చండి. అలా కూడా చాలా చాలా బాగుంటుంది. నేను ఇంకా అలా వేయించినట్లయితే దాంట్లో ఉన్న అవన్నీ పోతాయి కదండి, అందుకని చెప్పేసి ఇలా అయితే ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగుందండి. రుచి అయితే చాలా చాలా బాగుందండి. ఆ స్వీట్నెస్, ఆ గోరుచిక్కుడు ఫ్లేవర్ అయితే చాలా చక్కగా అయితే తెలిసిపోతుందండి. ఇలా కొత్తగా అయితే కచోరీలు అయితే ట్రై చేశానండి. వీటికి మీరు ఏం పేరు పెడతా అన్నది అయితే కామెంట్స్లో తెలియచేయండి. నేనైతే గోరుచిక్కుడు కచోరీ అని అయితే అనుకుంటున్నానండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.